హరే కృష్ణ. భీమవరం ప్రజలందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు మనం భీమవరంలో ఆనంద గ్రూప్ చైర్మన్ గారు శ్రీ కాశీ విశ్వనాథ్ రాజు గారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుపుకోబోతున్నాము. ఈరోజు చాలా ముఖ్యమైన సందర్భం అన్నమాట. కృష్ణుడు 5000 సంవత్సరాల క్రితం ఈ ప్రపంచంలో అవతరించిన దినోత్సవము. కృష్ణుడు పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఈ ప్రపంచంలో ఉండే దుష్కృతి అంటే రాక్షసత్వాన్ని నశింపచేయడానికి, భక్తుల్ని రక్షించడానికి, అదేవిధంగా ధర్మాన్ని ఏ విధంగా ప్రజలందరూ సంతోషంగా ఉంటారో, ఆత్యాంతిక దుఃఖ నివృత్తి ఏ విధంగా జరుగుతుందో, ప్రజలందరూ సంతోషంగా ఏ విధంగా ఉంటారో ఆ మార్గాన్ని ప్రవేశపెట్టడానికి అవతరిస్తారు. ఎస్పెషలీ కలియుగంలో మన ఆచార్యులు భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు ఈ ధర్మాన్ని నలుమూలల ప్రపంచంలో చాటారు. ఇది చాలా కష్టమైనది కాదు, ఎవరైనా పాటించవచ్చు. కలియుగ ధర్మం ఏంటంటే కలిసంతరణ ఉపనిషత్తులో చెప్పినట్టు ప్రతి ఒక్కరూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ 16 ఓడ్ల ఇతి షోడ సకనాంనాం కలికల్మషనాశనం, ఈ కలియుగంలో ఉండే దుష్ట ప్రభావాన్ని నశింపజేసే ఈ అత్యంత సుదర్శన చక్రాన్ని భగవంతుడు కృష్ణుడు చైతన్య మహాప్రభు రూపంలో అవతరించి ఈ ప్రపంచంలో చాటారు. ఈ మంత్రాన్ని ఎవరైనా, చిన్నపిల్లలు కాదు పెద్దవారు కాదు, ఎవరైనా సరే ఈ మంత్రాన్ని జపించవచ్చు. దీని యొక్క ఫలితము నామ్నామకారి బోధ నిజ సర్వశక్తి. ప్రపంచం మొత్తం సస్యశ్యామలంగా ఉండడానికి ఇదొకటే సూత్రం, హరిర్నామ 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 ఏవ కేవల అని బృహద్నారదీయ పురాణం చెప్తూ ఉందన్నమాట. ఆ సందర్భంలో ఈ హరినామాన్ని వ్యాపింపచేయడానికి, మన సనాతన ధర్మాన్ని వ్యాపింపచేయడానికి ఇట్లాంటి కార్యక్రమాలని ప్రోత్సహిస్తున్న ఈ ఆనంద గ్రూప్ మేనేజ్మెంట్ గారికి, ఇతర సభ్యులకు అందరికీ మా హరే కృష్ణ గోకుల క్షేత్రము హరే కృష్ణ మూమెంట్ తరపున శుభాకాంక్షలు, కృతజ్ఞతలు. హరే కృష్ణ.